Welcome to B T News.
Hanamkonda జిల్లా ఆత్మకూరు మండలం హౌస్ బుజుర్గు, పెంచికలపేట, కామారం, నీరకుల్ల గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు. ఎంపీ అభ్యర్థి కడియం కావ్యను భారీ మెజార్టీతో గెలిపించే దిశగా ప్రతి కార్యకర్త కృషి చేయాలంటూ సూచించారు. బీజేపీ అధికారంలోకి వచ్చాక గది గత పది సంవత్సరాలలో నిత్యావసరాల ధరలు పెరిగాయని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లే దిశగా కార్యకర్తలు కృషి చేయాలని, కడియం కావ్య గెలుపే లక్ష్యంగా పనిచేయాలని సూచించారు.
సరే, కాంగ్రెస్కి వచ్చి పదిహేను ఎనిమిది వచ్చినాయి, బీఆర్ఎస్కి వచ్చి ఎనిమిది వందల యాభై ఎనిమిది వచ్చింది, బీజేపీకి నాలుగు వందల ఎనభై వచ్చినాయి. ఆ రెండు పార్టీలకు కలిపిన వాటికన్నా కూడా మనకు దగ్గర దగ్గర ఒక నూట డెబ్బై ఓట్లు ఎక్కువనే వచ్చినాయి. కానీ అయినా నాకు తృప్తి లేదు. ఉంటుందా తృప్తి మీకున్నదా? వాళ్ళకి అసలు యాభై ఇరవై ఓట్లకు ఎక్కువ పడవద్దు, అంతే కదా. ఎందుకు ఆశ్చర్యపోతాను? ఒక లింక్ ఉన్నది. ముఖ్యమంత్రి గారు ఏమన్నారు అంటే, మీకు వచ్చిన మెజార్టీ కన్నా ఎక్కువ మెజార్టీ తీసుకొస్తేనే మీరు నా దగ్గర రావాలి, లేకుంటే మీరు అక్కడే నేను ఇక్కడే అన్నట్టుగా మాట్లాడడం జరిగింది. అందుగురించే ఇంత రిస్క్ తీసుకొని ఇంత ఎండలల్లో కూడా తిరుగుతున్నాము అని అంటే మీరు అర్థం చేసుకోవాలి. మరి మనం చూస్తున్నాం వాస్తవంగా ఈ మూడు గ్రామాలు నాయే, ఇప్పుడు కొత్తగా వచ్చినాయి కాదు. చదువుకున్నది నీరుకుల్ల, గతంలో పెంచికలపేట కామారం పది సంవత్సరాలు కావాలన్నా వద్దా? మరి అది చూసుకోండి ఇక మీరు. ఎందుకు అని అంటే చూడండి అన్న, అదేదో వైర్ కదులుతాను చూసుకో. మన తల్లి కూడా ఏం చేస్తుంది, నలుగురు పిల్లలు ఉంటే కొంచెం కష్టపడి బిడ్డకు ఒక బుక్ ఎక్కువ వస్తుందా అయ్యేదా, కొంచెం సాటుకు కొంగు సాటు దాచి కూడా ఎక్కువ గుడ్డు అసలు ఏమన్నా కూడా కొంచెం చిన్న బిడ్డ అంటది. ఎందుకంటే బిడ్డడు కొంచెం కష్టపడతాడు, కొడుకు ఎండలో పోతాడు, కొంచెం వాననక ఎండనక కష్టపడతాడు అని చెప్పి చేస్తారు. మరి కష్టపడి ఓట్లు ఎక్కువ తీసుకొచ్చుకున్న వాళ్ళకు నేను కూడా మరి కొంచెం మర్యాద ఇవ్వాలి కదా. మరి ఆ మర్యాద ఇవ్వాలి అని అంటే ఇప్పుడు మీరు అన్నట్టు పోయినసారి ఆరు వందల యాభై ఓట్ల మెజార్టీ వచ్చింది, ఈసారి పన్నెండు వందల మెజార్టీ పైన తీసుకురండి, తప్పకుండా వెంటనే పదిహేను లక్షల పనులు ఇచ్చే బాధ్యత కూడా నేను తీసుకుంటానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా పెంచిలపేటకు వస్తే మొత్తం ఓట్లు ఒక వెయ్యి ముప్పై ఏడా వేల పదిహేను రెండు నెలల కిందనే అన్నారు ఎనభై ఆరు కోట్లు అని, ఇప్పుడైతే వంద కోట్లు దాటిపోయి ఉంటుంది. అంటే గతంలో ఈ రోజులలో ఈ నెలల్లో వచ్చిన ఆదాయం కన్నా మించింది అంటే మహిళా సోదరుమణులు దైవ దర్శనానికి పోతున్నారు అనే దానికి ఇది ఒక నిదర్శనం.
ఇవాళ రెండు రోజులు టైం దొరికిందంటే చాలు, వేములవాడ పోదామా, వేములవాడ రాజన్నను దర్శించుకుందామా, లేకుంటే మనం చూస్తే లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి పోదామా, ఏది యాదగిరి గుట్టకు పోదామా, అట్నే ఏమన్నా ఒకటి చూసుకోవడానికి అటు ఇటు తిరగడానికి పోదామా అని చెప్పి పోతున్నారు. ఇదొక నిదర్శనము. ఇవాళ అదే మనం చూస్తే గత ప్రభుత్వము అదొకటి అయింది. రెండోది, ఇప్పుడు జీరో బల్బ్ కరెంటు వస్తున్నది, జీరో జీరో బిల్లు. ఇప్పుడు జీరో బిల్లు ఎంతమందికి వస్తుంది, లబ్ధి పొందుతున్నారు జీరో బిల్లు అంటే రెండు వందల యూనిట్ల ఉచితం అనేది. ఎందుకు ఇప్పుడు మీరేం గుంజుకోరు, ఎవరికైతే ఉపయోగపడుతుందో చేతులు లేపండి ధైర్యంగా. అంతకుముందు ఎంత వచ్చేది బిల్లు? రెండు వందలు మూడు వందలు వచ్చేది, అవునా కాదా? కొందరికైతే నాలుగు వందలు కూడా వచ్చేది, నాలుగు వందల రూపాయలు కూడా వచ్చేది. కానీ ఇవాళ మనం చూస్తే ఫిబ్రవరి నుండి జీరో బిల్లు ఇస్తున్నాం. ఫిబ్రవరిది అయింది, మార్చిది అయింది, రేపు ఏప్రిల్ బిల్లు కూడా వస్తుంది. ఇవాళ ఎన్ని వందల కోట్ల ఆస్తులు సంపాదించిందంటే భూముల మీద. మొన్ననే తెలిసింది, ఒక భూమి అమ్ముతున్నట్టు అరవై కోట్లు వచ్చినాయట. అరవై కోట్లు ఇప్పుడు మన మీద వెదజల్లి కోట్లు కొనుక్కోవాలని చూస్తున్నాడు. మరి అలాంటి వ్యక్తికి మనం అవకాశం ఇస్తే మన భవిష్యత్తులు దెబ్బతింటాయి. ఇప్పుడు వర్ధన్నపేట పోయింది, కానీ ఇక మొత్తం పరకాల కూడా భూములు కబ్జా చేయడం చేస్తాడు. ఈ పెంచలపేట నీరుకుళ్ళ పక్కన కూడా ఏదైనా పంచాయతీ వచ్చిందంటే ఆ భూమి కూడా కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తాడు. కనుక అలాంటి వ్యక్తి డబ్బుల ఆశతోటి మనం ఎవరు కూడా మోసపోవద్దు అనేది నాకు విజ్ఞప్తి చేస్తున్నాను. అందులోంచి ఈ మూడు గ్రామాలలో కూడా మంచి మెజార్టీ ఓట్లు తీసుకురండి. అన్నిటికన్నా ముఖ్యంగా మీరు చూస్తున్నారు, మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మరి ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత యొక్క సోదరిమణులకు ఉచిత బస్సు సౌకర్యం ఇచ్చారు. పోయినా లేదా? మీ దాంట్లో ఎవరైనా ఉచితంగా బస్సు వేలా లేదా? చేతులు లేపండి రా, కొంచెం చేతులు లేపండి. అమ్మో అన్ని చేతులు లేచినాయి.